హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఎందుకంటే మేమైతే తోటకు వెళ్తున్నామండి. అదేనండి గుంటూరులో కాకాని తోట అని ఉంటుంది, అంటే చిన్న కాకాని. అక్కడ ప్రార్థన జరుగుతుంది ప్రతి సోమవారం, శనివారం, రెండో శనివారం జరుగుతుంది. మీలో ఎవరైనా సరే ఇక్కడ చర్చికి వెళ్ళాలంటే గుంటూరులో ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు. చూడండి, నేనైతే మీకు వీడియో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటి ఎలా ఉంటుంది అనేదంతా మీకు క్లియర్గా నేను చెప్తాను. ఇదైతే చర్చిలోకి వెళ్ళటానికి అయితే ఫోన్ తీసుకుని ఎంట్రీ లేదండి. చర్చిలో ప్రార్థన దగ్గర ఫోన్ వాడటానికి లేదు. ఇదంతా బయట ఏరియా అన్నమాట. ఇప్పుడు మేము వెళ్తున్నాము లోపలికి. ఇటు వెళ్ళటానికి ఒక రూటు, రావటానికి వేరే రూట్ ఉంటుందన్నమాట. చూడండి ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇది ప్రార్థనా మందిరం అండి. చాలా పెద్దగా ఫేమస్ అన్నమాట అసలు గుంటూరులోనే కాకాని తోట అంటే. కాకాని తోట అంటే తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు ఫ్రెండ్స్ ఇక్కడ గుంటూరులో, గుంటూరు జిల్లాలోనే. చూడండి అన్ని వస్తువులు ఉంటాయండి ఇక్కడ. అదేంటే చెప్పాలంటే ఒక ఇలాగా తిరణాల జాతర అంటారు కదా, అలా ఉంటుంది. చూడండి మొత్తం చూపిస్తాను మీకు. ఇవైతే బట్టలండి అమ్ముతారు అనమాట ఇక్కడ. బట్టలు అమ్ము అన్నీ అమ్ముతారు. ఆ బట్టలనే కాదు, బట్టలు, సామాన్లు, అవి ఇంటికి కావలసిన సామాన్లు కానీ, టెడ్డీ బేర్లు కానీ, హ్యాండ్ బ్యాగ్లు, ఇంకా చాలా చాలా ఉంటాయి. అన్నీ మీకు క్లియర్గా నేను చూపిస్తాను చూడండి. అది పార్కింగ్ ప్లేస్ అండి. కార్లు, బైకులు అన్నీ పార్కింగ్ చేసుకోవచ్చు అక్కడ. ఇవ్వండి బొమ్మలు. రోడ్డుకి అటువైపు ఇటువైపు అన్నీ కొట్లు ఉంటాయి, అంటే సామాన్లు అమ్మాయి, పిల్లలు ఆడుకునేవి కానీ. ఇక తిరునాళ్ళు ఎలా ఉంటుందో ప్రతి సోమవారం అలాగే ఉంటుందండి. ఇదిగోండి వన్ గ్రామ్ గోల్డ్ అన్నమాట ఇవన్నీ. నేనైతే ఎక్కడ ఆగలేదు, ఎందుకంటే వర్షం పడుతుంది, లైట్గా జల్లు పడుతుంది అనమాట. ఇది అది అని అంటే ఏమీ లేదండి, అన్నీ దొరుకుతాయి. ఒక పెద్ద సైజు తిరణాలు ఉన్నట్టు ఉంటుంది. అంటే పల్లెటూరులో చేసుకుంటారు జాతరలు అలా.
మేము చర్చిలోకి వెళ్దాం అనుకున్నాం, వెళ్ళాం కానీ ప్రార్థన చేసుకొని ఒక రెండున్నర గంటలు ఉండి మళ్ళీ బయటకు వచ్చామన్నమాట. చర్చిలో ఫోన్ అయితే ఆఫ్ చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో ఫోన్ వాడకూడదు. లేకపోతే ఆ ప్రార్థన ఎంతమంది ఉంటారంటండి అసలు చెప్పలేమండి, వేలల్లో ఉంటారు అక్కడ. తీయటానికైతే వీలు లేదనమాట. ఇంకా చేసేది ఏముంది, ఏం చేయలేం కదా. చూడండి వెళ్తున్నాం కదా, మీకు చూపిస్తాను నేను. అందుకని ప్రార్థన అయిపోయి ఇప్పుడు బయటకు వచ్చేసాం. అయిపోయింది ప్రార్థన. అంటే మూడు అంటే ఐదు గంటల నుండి పన్నెండు గంటల దాకా ఒక ప్రార్థన, పన్నెండు గంటల నుంచి రెండున్నర దాకా ఒక ప్రార్థన. మేము పాల్గొంది రెండున్నర రెండున్నర ప్రార్థన అనమాట. పన్నెండు గంటల నుంచి రెండున్నర దాకా అయిపోయింది ప్రార్థన. అయిపోయి మేము వెళ్ళిపోతున్నాం అనమాట. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మీకు ఇంకో దారి చూపిస్తాను. అందుకని చర్చి అనమాట. రెండు చర్చిలు ఉంటాయండి. చాలా పెద్ద చర్చి అండి బాబు, చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. వేలల్లో కాదు కానీ నాకు తెలిసి లక్షల్లో ఉంటారేమో అనుకుంటున్నాను. అయితే ఇందాక మనం వచ్చాము కదా లోపలికి, ఆ ఏరియా ఆ స్థలం, మళ్ళీ వెళ్తున్నాము ఇప్పుడు బయటికి. ఎవరికైనా సరే ఎవరైనా సరే ఇక్కడైతే మీకు తెలియ తెలియని విషయం ఏంటంటే ఒకటండి, మీరు ఎలాంటి మొక్కు ఉన్నా సరే, ఎలాంటి బాధలు ఉన్నా సరే ఇక్కడికి వచ్చి మీరు ప్రార్థన చేశారంటే ఖచ్చితంగా తీరుతుందంట. నేనే రెండుసార్లు ట్రై చేశానండి, ఖచ్చితంగా తీరిందండి నా కోరిక కూడా. ఎందుకంటే ఇది రెండో దారి, ఇప్పుడు వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకెక్కడైతే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది. షాపింగ్ చేయడానికైతే సూపర్. ఏమైనా కొనాలి కానీ హ్యాండ్ బ్యాగ్ కొనుక్కుందాం అనుకుంటున్నాను. చాలా ఉన్నాయి హ్యాండ్ బ్యాగ్, ఏదైనా త్రీ హండ్రెడ్. ఆన్లైన్లో కావాలంటే చాలా రేట్లు ఉంటాయి. విడిగా కొనాలన్నా కూడా థౌజండ్ లేనిది రాదు హ్యాండ్ బ్యాగ్. ఇంకా చాలా తక్కువ ధరల్లో ఉంటాయి అన్నీ. చూసారా, ఇందాక వచ్చిన రూట్ ఒకటైతే ఇక్కడ ఇంకా వేరే లెవెల్ అనమాట షాపింగ్. షాపింగ్ ఎవరైనా షాపింగ్ చేయడానికి ఈజీగా సోమవారం ఇక్కడికి వస్తే సరిపోతుంది. దొరకని అంటూ ఏముండవు అసలు ఇక్కడ.
ఇక్కడ ఏదో బాగున్నట్టున్నాయి హ్యాండ్ బ్యాగ్లు. మేమైతే రెండు సార్లు చూసాంలే కానీ అక్కడ టూ హండ్రెడే ఉన్నాయి, కానీ బాగాలేదు. నాకు బ్లాక్ కలర్ అంటే ఇష్టం. వేరే చోట కన్నా తీసుకుందామని అలా పోతూ ఉన్నాము. ఏదైనా ఒక్కసారి కంట్లో పడుతుంది, పద్దాకలు ఎతకను నేను. ఒకటి నచ్చిందంటే తీసుకున్నామా వెళ్ళిపోయామా అన్నట్టే ఉంటుంది మన వ్యవహారం. ఇంకా చూడండి, హ్యాండ్ బ్యాగ్ చూస్తూ ఉన్నా ఒక్క బ్యాగ్ కనిపించింది నాకు. నా సెలక్షన్ ఒక్కసారి అండి, ఒక్కసారి కంట్లో పడిందా గదే సెలక్షన్, వేరే వేరే ఇంకేమీ నచ్చవు నాకు. ఈ కలర్ ఆ బ్యాగ్ అయితే చాలా బాగా నచ్చింది. వాళ్ళ దారిని పోతూ ఉంటే నన్ను ఆకర్షించింది అనమాట ఆ బ్యాగ్. ఎందుకో తెలియదు. ఎలా ఉంది కామెంట్లో చెప్పండి మీరు, బాగుందా లేదా అని. త్రీ హండ్రెడ్ ఇస్తా, ఏ బ్యాగ్ అయినా త్రీ హండ్రెడ్ అంట. అక్కడ చాలా రకాలు ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. మా పాప అన్నీ చూపిస్తుంది, కానీ నాకు అది తప్ప వేరేది ఏది నచ్చదు. చెప్పాను కదా, మన సెలక్షన్ ఒకేసారి అంతే, ఇంకేది చూపించినా నచ్చవు. మా పాప హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటానని వెతుకుతుంది. నాకు ఒక బ్యాగ్ నచ్చింది, అది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ చెప్పాడు. కానీ మా పాప అది కాదు, ఇది ఉంటుంది కదా కుందేలు, అలాంటి బ్యాగ్ కావాలి అంటే అది అక్కడ లేవు అవి. ఇంక బ్యాగ్ తీసుకొని అందులో కవర్లు పెడతారు కదా, లావు మామూలుగా బరువుగా ఉండటానికి, ఆ కవర్లు తీసేసి ఆ జిప్పులు అవన్నీ చూయించి తను మా నాకు బ్యాగ్ ఇచ్చేసాడు. ఇంకా తీసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. బ్యాగ్ ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా?
వెళ్ళిపోతా ఉన్నాం, చూస్తూ ఉన్నాం మొత్తం అంతా అండి. అసలు షాపింగ్ అంటే మామూలు విషయం కాదు ఆడవాళ్ళ విషయంలో. చర్చి ఏమో కానీ చాలామంది షాపింగ్కే ఎక్కువ వస్తున్నారు వస్తారు ఇక్కడ. ప్రతి సోమవారం సోమవారం వల్ల భలే ఉంటుంది, అసలు మామూలుగా ఉండదు. ఇంకైతే మేమేమీ కొనలేదు, ఎందుకంటే చిన్న చిన్నగా వాన పడుతుంది, హడావుడిగా వెళ్ళిపోతూనే ఉన్నాం అన్నమాట. చాలామంది జనం ఉంటారండి ఇక్కడైతే. ఇక్కడ ఏ మొక్కు మొక్కినా ఖచ్చితంగా తీరుతుంది. మీకు ఎవరికైనా ఈ బాధలు ఏమున్నా ఉన్నట్లయితే ఇక్కడికి వెళ్ళండి కంపల్సరిగా ప్రార్థనా మందిరానికి. చిన్న కాకాని కాకాని తోట సోమవారం శనివారం కంపల్సరిగా ఉంటుంది ప్రార్థన. ఉదయం ఐదు గంటల నుండి సాయంత్రం పది గంటల దాకా ఉంటుందండి. ఇంకా మిగతా రోజుల్లో అయితే క్లోజ్ చేసి ఉంటుంది. క్లోజ్ చేసి అంటే మామూలుగా తాళాలు వేయరు, ఎవరైనా ఒకళ్ళు ఎవరైనా వెళ్ళి ప్రార్థన చేసుకోవచ్చు లోపలికి వెళ్ళి. లేదంటే ఇటు ఒక పెద్ద చర్చి ఉంటుంది, ఇటు ఒక చర్చి, రెండు చర్చీలు ఉంటాయి అక్కడే. ఇక్కడ బావిలో నీళ్లు తీసుకెళ్ళి ఎవరికైనా బాగానోళ్ళకి తాపిచ్చిన, ఇంకోటి ఏంటంటే మన ఇంట్లో ఏదైనా చెడు జరుగుతుంది, లేకపోతే ఏదన్నా పంట తెగులు వచ్చి పాడవుతుంది అంటే అన్నీ రకరకాలుగా ఆ వాటర్ తీసుకెళ్ళి జల్లితే అది మామూలు అయిపోతుంది అని నమ్ముతారు. నేను నమ్ముతాను. ఓకేనా? ఈ తోటకు ఒక పెద్ద చరిత్ర ఉందండి, కాకపోతే మనకు అంత సమయం లేదు. కొంచెం తెలుసు, పూర్తిగా తెలియదు. బయటికి వెళ్ళిపోతున్నాము, ఇంకా దగ్గరికి వచ్చేసాం. అన్నీ కొనాలనిపించింది, చూసుకుంటూ వెళ్ళిపోవటం తప్ప చేసేది ఏం లేదు. ఏం కొంటాం? నేనైతే ఏం కొనలేదు, ఒక బ్యాగ్ ఒక నెయిల్ పాలిష్ కొన్నా అంతే.
మీరైతే చూడండి ఇంకా మొత్తం ఈ రోళ్ళు గుళ్ళు అండి. అక్కడికే ఎందుకు వెళ్ళామంటే మేము ఎక్కడికి వెళ్ళినా కూడా సండే మార్కెట్కి వెళ్ళినా మార్కెట్కి వెళ్ళినా అక్కడ గోల్డ్ అమ్మే అతను ఇక్కడ కూడా కనిపించాడు. అందుకని వెళ్ళాము, చూసాము, చాలా బాగున్నాయి. కానీ మా పాపకి ఏది నచ్చలేదు. ఇంక నచ్చని కాడికి ఎందుకులేని మళ్ళీ రిటర్న్ వచ్చామన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు మీకైతే సాయంత్రం ఐదు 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 గంటలకి, మధ్యాహ్నం ఒంటి గంటకి లైవ్ ఉంటుంది. కంపల్సరీగా లైవ్కి రండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో మీకు నచ్చితే కంపల్ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది. నాకు తెలిసింది చెప్పాను, తప్పుగా అనుకోవద్దు ఎవ్వరు కూడా. చూసారా షాపింగ్ ఎలా ఉందో? బయటికి వెళ్ళిపోతున్నాం అనమాట. అది బయటికి వెళ్ళే గేటు. చూడండి తిరణాలే అసలు. మీకు ఎవరికైనా నచ్చి ఉంటే రండి. కాకాని తోట అంటే ఎక్కడ గుంటూరు జిల్లాలో ఎక్కడైనా తెలియదంటూ ఏమీ లేదండి. ఇక్కడ ఎటువంటి ఎటువంటి కోరికలైనా తీరిపోతాయి. Okay, bye friends.